జాతుల మధ్య వైరంతో రెండేళ్లు అట్టుడికిన మణిపూర్లో తొలిసారి ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. రేపు రాజధాని ఇంఫాల్, చురాచంద్పూర్లో 8,500 కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఇంఫాల్లో మైతేయి వర్గం ప్రాబల్యం అధికంగా ఉండగా చురాచంద్పూర్లో కుకీలు అధిక సంఖ్యలో ఉన్నారు. ఇప్పటికే ఇంఫాల్, చురాచంద్పూర్లో ప్రధాని పర్యటనకు సంబంధించిన హోర్డింగ్లను ఏర్పాటు చేశారు. ప్రధాని మోదీ పేరు ప్రస్తావించకుండా చురాచంద్పూర్లోని పిఎస్ గ్రౌండ్లో జరిగే వీవీఐపీ కార్యక్రమానికి హాజరయ్యేవారు pen, water bottle, bag, kerchief, lighter వంటి వస్తువులను తీసుకుని రావద్దని మణిపూర్ ప్రభుత్వం నోటీసు జారీ చేసింది. ప్రధాని పర్యటన నేపథ్యంలో ఇంఫాల్, చురాచంద్పూర్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. మణిపూర్ పోలీసులతో పాటు కేంద్ర సాయుధ బలగాలను పెద్ద ఎత్తున మోహరించారు. లెఫ్టినెంట్ జనరల్ అభిజిత్ భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. సున్నిత ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని బలగాలను ఆదేశించారు. 2023లో మైతేయి, కుకీ వర్గాల మధ్య తలెత్తిన ఘర్షణల కారణంగా 260 మందికి పైగా మృతి చెందగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ప్రస్తుతం రాష్ట్రపతి పాలనలో మణిపూర్ ఉంది.